హాయ్ ఫ్రెండ్స్, కువైట్లో కువైటీ వాళ్ళ ఇల్లులు చాలా అందంగా ఉంటాయి. బయట నుంచే కాదండి, లోపల కూడా కువైటీ వాళ్ళ ఇల్లులు చాలా అంటే చాలా అందంగా ఉంటాయి. అలాంటి కువైటీ వాళ్ళు వాళ్ళ ఇళ్ళల్లో ఎలాంటి బొమ్మలు కొంటారు, ఎలాంటి వస్తువులు డెకరేట్ చేసుకుంటారు, అవి ఎక్కడుంటాయో ఇప్పుడు ఈరోజు ఈ వీడియోలో చూపిస్తాను చూడండి. కువైట్లో షాపింగ్ మాల్స్ చాలా ఎక్కువ ఉంటాయి. ఇక్కడ కువైటీ వాళ్ళు చాలా ఎక్కువగా షాపింగ్ చేస్తూ ఉంటారు. ఇప్పుడు ఇక్కడ ఈ మార్కెట్లో అన్ని రకాల వస్తువులు దొరుకుతాయి. ఇది ఉంది ఇది లేదు అని లేకుండా ప్రతి ఒక్క వస్తువు దొరుకుతుంది. కువైట్లో ఎక్కువగా చాలామంది షాపింగ్ చేయడానికే ఇష్టపడతారు. ఇక్కడ ఈ మార్కెట్లో ఒక్కో వైపు ఒక్కో దానికి సంబంధించినవన్నీ ఉంటాయి. ఇప్పుడు ఇటువైపు మొత్తం అన్నీ ఇంట్లోకి కావాల్సినవి, అంటే మనం ఎలాంటి అయితే డెకరేట్ చేసుకోవడానికి అవసరమో అవన్నీ ఇక్కడ ఉంటాయి. ఇక ఇక్కడ చూసారా, దూరం నుంచి చూస్తుంటేనే ఈ ఫ్లవర్స్ ఎంత అందంగా ఉన్నాయో. ఇక ఇటువైపు ఏమేమి ఉన్నాయో ఒకసారి చూద్దాం రండి. ఇక్కడైతే ఈ ఫ్లవర్స్ని సపరేట్గా అమ్ముతారు. వీటికి కావాల్సినటువంటి కుండీలు కూడా ఇక్కడే అమ్ముతూ ఉంటారు. ఇక్కడ అన్నిటికీ ఒక్కో దానికి ఒక్కో ధర ఉంటుంది. ఇక్కడ చూస్తే చిన్న చిన్న బొమ్మలు చాలా బాగున్నాయి. ఇవైతే మన ఇండియాలో కూడా షోకేస్లకి చాలా బాగుంటాయి. ఇవి చూడ్డానికి చిన్న బొమ్మలాగానే ఉండొచ్చు, కానీ వీటి రేటు మాత్రం చాలా ఎక్కువ ఉంటుంది. ఇటువైపు అయితే మొత్తం అన్ని చిన్న చిన్న ఫ్లవర్ చెట్లు కనిపిస్తున్నాయి. ఒకప్పుడైతే నేను ఇలాంటివి చాలా అంటే చాలా కొనేసాను, అన్నీ ఇండియాకి పంపించాను. కానీ ఇప్పుడు మనకు అంత అవసరం లేదు, ఇప్పుడు అన్నీ ఆన్లైన్లో దొరుకుతున్నాయి. ఇక ఇక్కడున్న ఈ వెజిటబుల్స్ని చూస్తే ఒరిజినల్లే అనుకుంటాము, ఎందుకంటే ఇవి ఒరిజినలా లేక ప్లాస్టిక్వా అని తెలుసుకోవడం చాలా కష్టం. ఇవి ఇక్కడ ఉన్నాయి కాబట్టి సరిపోయింది. ఏ వెజిటబుల్ ఫ్రూట్స్ మార్కెట్లో ఉంటే ఒరిజినల్ అని కొనేసినా కొనేయచ్చు. ఒరిజినల్ ఫ్రూట్స్ వెజిటబుల్స్ కన్నా ఇవే రేట్ ఎక్కువగా ఉన్నాయి. అసలు ఈ అవకాడోని చూడండి, ఒరిజినల్ అవకాడో కట్ చేస్తే ఎలా ఉందో అచ్చం అలాగే ఉంది. ఇక్కడ ఎటువైపు ఏది చూస్తే ఏది మిస్ అయిపోతానని అన్నీ చూసుకుంటూ వెళ్తుంటే ఆ చివర్లో నాకు ఒక బ్రెడ్ కనిపించింది. నిజంగా ఒరిజినల్ బ్రెడ్ లాగే ఉంది. ఇది ఒరిజినల్ బ్రెడ్డా కాదా అని పట్టుకుని చూశాను. చూడండి మీరు కూడా, అసలు ఒరిజినల్ బ్రెడ్ లాగే ఉంది. ఇలాంటివి ఎక్కువగా చైనా వాళ్ళే క్రియేట్ చేస్తూ ఉంటారు. అందుకే నాకు డౌట్ వచ్చి దాన్ని చూశాను. మేడ్ ఇన్ చైనా అని ఉంది. మేడ్ ఇన్ చైనా అని రాసి ఉంటే అవి ఎంత ఇష్టమైనా సరే, ఎంత నచ్చినా ఆ వస్తువులు ఎప్పటికీ కొనను నేను. ఇది చాలా పెద్ద మార్కెట్ కాబట్టి ఇక్కడ బొమ్మలు అనేటివి చాలా ఎక్కువగా ఉంటాయి. వీటిల్లో చాలా వరకు ఎక్కువగా అన్నీ కూడా మేడ్ ఇన్ చైనానే. ఇక్కడ ఉండే ప్రతి ఒక్క బొమ్మకి ఒక్కో ప్రత్యేకత ఉంది. కానీ ఇప్పుడు ఇక్కడ మనం చూడబోయే ఇవి చూడండి, చెడు అనకు, చెడు వినకు, చెడు కనకు అనే ఒక నగ్న సత్యాన్ని చెప్తున్నాయి. ఇక్కడ ఉండే ఒక్కో బొమ్మకి ఒక్కో ప్రత్యేకత ఉంది. చూడ్డానికి అన్ని బొమ్మలు కూడా చాలా వెరైటీగా ఉన్నాయి.
ఇటువైపు కూడా అన్ని ఫ్లవర్స్కి సంబంధించినవే ఉన్నాయి. ఇక్కడైతే కొన్ని కిచెన్లకి సంబంధించినవి కూడా ఉన్నాయి. ఎవరైనా సరే కుకింగ్ ఛానల్ చేసే వాళ్ళకి, అలాగే కొంతమంది డెకరేషన్స్ అంటే చాలా ఇష్టపడతారు. అలాంటి వాళ్ళకి కిచెన్లోకి ఇవి చాలా బాగుంటాయి. Mangoes, capsicum, apples, green chilli, ginger, brinjal అని ఇక్కడ చాలా ఉన్నాయి. ఒకప్పుడు నేను ఫస్ట్ టైం ఇవన్నీ చూసినప్పుడు ఇండియాకి చాలా కొని పంపించేశాను. ఆ తర్వాత ఇప్పుడు మనకి ఇండియాలో కూడా ఇవి చాలా దొరుకుతున్నాయి. అలాగే ఆన్లైన్లో ఇంతకు మించి ఉన్నాయి. అందుకని ఇప్పుడు ఇక్కడ నుంచి కొనడం, ఇండియాకి పంపించడం మానేశాము. ఈ మార్కెట్ మొత్తం చూపిస్తూ వెళ్తే ఇంకా చాలా చాలా చాలానే ఉన్నాయి బొమ్మలు. అన్నీ చూపించాలి అంటే చాలా కష్టము. ఇవే కాదండి, కువైట్లో షాపింగ్ మాల్స్ చాలా ఎక్కువ. ప్రతి ఒక్క షాపింగ్ మాల్లో కూడా ఇలాంటి బొమ్మలు అనేటివి చాలా ఉంటాయి. ఇలాంటి బొమ్మలు కువైటీ వాళ్ళు చాలా ఎక్కువగా కొంటూ ఉంటారు. వాళ్ళ ఇళ్ళల్లో అయితే ఇలాంటి బొమ్మలు చాలా బాగుంటాయి. చూడ్డానికి అయితే చాలా చాలా అందంగా ఉంటాయి. ఇప్పుడు ఈ బొమ్మల్ని కొనడం పెద్ద సమస్య ఏమీ కాదు. వీటిల్ని చాలా జాగ్రత్తగా ఇండియాకు తీసుకెళ్లడమే చాలా కష్టము. ఇప్పటి వరకు చూపించిన బొమ్మలన్నీ ఇక్కడున్న బొమ్మలలో కేవలం ఫిఫ్టీ పర్సెంట్ మాత్రమే. ఇంకా చాలా బొమ్మలున్నాయి. Please subscribe my channel and thanks for watching my video.